అందరికీ హాయ్ అండి. నేను లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మామూలు లైనింగ్ బ్లౌజ్ కటింగ్ వస్తే చాలండి, ఇంకా తర్వాత ఏదైనా మనకి ఈజీగా అర్థమైపోతుంది. టైలరింగ్ నేర్చుకోవాలని ఆశ ఉండే వాళ్ళు ఖచ్చితంగా ఈ లైనింగ్ బ్లౌజ్ అనేది, ఇది ఆది బ్లౌజ్ అండి, ఇది కూడా నేను కుట్టినదే. మనం కుట్టిన బ్లౌజ్లు మన మెజర్మెంట్కి వస్తే అది చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే అది బాగా కుడితేనే కదా వాళ్ళు మెజర్మెంట్కి ఇస్తారు. ఈ పాయింట్ గుర్తుపెట్టేసుకోండి. అక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంత ఉంది చూడండి, 21. చూడండి 21కి వచ్చింది. 21 విత్ ఎక్స్ట్రా అండి. ఎక్స్ట్రా ఎందుకంటే కచాస్ కోసం. చూడండి టక్స్లు వేసాం కదా వెనకాల, చూడండి ఈ టక్స్ల కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా. ఒక్కొక్క టక్స్కి ఒక్కొక్క ఇంచ్ వేస్తాను నేను. అలా అయితేనే బ్లౌజ్ అనేది ఈపుకి బాగా అతుక్కొని కూర్చుంటుంది. 21 + 23, 21 + 2 23 అవుతుంది. అప్పుడు నేను 23 పెట్టేసుకుంటాను. ఎక్స్ట్రా ఏం వదులుకోలేదండి, ఎందుకంటే ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువే వదిలేసినాను నేను అప్పుడు కుట్టేటప్పుడు. చూడండి క్లాత్ అనేది ఎక్కువే ఉంది, దీనికి ఇంకేం ఎక్స్ట్రా వదులుకోవాల్సిన పని లేదు. 23కి పెట్టేసుకున్నాను నేను. చూడండి 23. ఇప్పుడు 23 కరెక్ట్ పెట్టాం కదా. నిలువు ఎంత ఉందనేది చూసుకోవాలి. నిలువు వచ్చేసి ఇట్లా బ్యాక్ వెనకాల షోల్డర్స్ నుంచి, షోల్డర్స్ ఎక్కడి వరకు అయితే కుట్లు వేసుకున్నామో అక్కడ వరకు ఇలా చూడండి. షోల్డర్స్ ఎక్కడి వరకు అయితే కుట్లు వేసుకున్నామో అక్కడి నుంచి కింద ఇక్కడ వరకు ఇలా చక్కగా దాన్ని చక్కగా ఇలా పట్టేసుకోండి. చూడండి ఎక్కడ వరకు వస్తుందో, 13 ఉందండి, 13 ఇంచులు. చూడండి చూడండి కరెక్ట్గా 13 వచ్చింది. నేను 13.5 పెడుతున్నాను, ఎందుకంటే కుట్లలోకి హాఫ్ ఇంచు ఎక్స్ట్రా. ఫస్ట్గా ఏ బ్లౌజ్ కన్నా సరే కొంచెము ఒక లైన్, కొంచెం ఒక హాఫ్ ఇంచ్లో హాఫ్ అంతా ఒక లైన్ అనేది వేసుకోండి. అక్కడి నుంచి అనేది మార్కింగ్ పెట్టుకుంటే కింద హెచ్చు తగ్గులు అనేది ఉండదు. చూడండి 13.5, నేను 13.5 పెట్టేసుకుంటున్నాను. హాఫ్ ఇంచు వదిలేసుకున్నాం కదా, దాన్ని కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నాను, ఫస్ట్ అయితే లైనింగ్ని కట్ చేసుకోవాలండి. లైనింగ్ కట్ చేస్తే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కట్ చేసుకోవడమే. ఒరిజినల్ క్లాత్ ఎటువంటి రిస్క్ ఉండదు. ఫస్ట్ పక్క కొలతలు అనేది లైనింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. 2.5 నేను మెడ పెడుతున్నాను. ఎవరికైనా 2.5 అండి మెడ. చాలా వెడల్పు పొట్టి ఉండి విశ్రం వెడల్పు ఎక్కువ ఉండే వారికి 3 పెట్టుకోవచ్చు, 3 పెట్టేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 3 పెట్టేసుకోవచ్చు, 3.5 అయినా పెట్టుకోవచ్చు. కానీ చిన్నగా ఉండే వాళ్ళకి 3 అయితే సరిపోతుంది. దానికి కూడా నేను 3నే పెట్టాను. సంఖ భాగం వచ్చేసి చూడండి, సంఖ భాగం వచ్చేసి నేను 6 పెడుతున్నాను. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోవడం. ఈ బ్లౌజ్కి వచ్చేసి వాళ్ళు బాల్స్ పెట్టమని అడుగుతున్నారు. నేను బాల్స్ కూడా ఎలా కుట్టాలనేది స్టిచ్చింగ్ చేసి కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ వెడల్పు ఎంత అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ సంఖ భాగం కూడా తీసేసుకోండి. 1 ఇంచు, ఒక 1 ఇంచు వరకు చూడండి. ఈ విధంగా నేను ఈ వీడియోలో ఎలా అయితే రౌండ్ చేస్తున్నానో అలా చేసేసుకుంటే మనకి ఎలాంటి సంఖ భాగంలో కుచ్చు అనేది ఉండదన్నమాట. ఒక్కొక్కరు 1.5 ఇంచు కూడా చేసుకుంటారు, కానీ మనకు 1 ఇంచు సరిపోతుంది. పెళ్లి కాని అమ్మాయిలకైతే 1.5 ఇంచు వరకు తీయచ్చు. నేను ఆడవారికి మాత్రమే చెప్తున్నాను, ఇది ఇంకొక టైలర్స్కి అయితేనే అర్థమవుతుంది.
తర్వాత ఇలా మిడిల్ ఫోల్డ్ చేసి కుట్లను చూడండి, ఎక్కడి వరకు అయితే కుట్లు ఉన్నాయో అక్కడ వరకు, కుట్లు ఎక్కడి వరకు అయితే ఉన్నాయో అక్కడ వరకు ఇట్లా పట్టేసుకొని మిడిల్కి ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇది ఎంత ఉందనేది ఇక్కడ మనం ఏ రకంగా అయితే ఇక్కడ పెట్టామో ఈ కచ్చ హాఫ్ ఇంచు పైకి కచ్చ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి పైకి ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇది వచ్చేసి రౌండ్ పొడవు వచ్చేసి ఇప్పుడు కొలుసుకోవచ్చు మనం. చూడండి 9.5 ఉందండి. ఇటు సైడ్ కూడా 9.5 పెట్టేసుకోవాలి. మనం ఏంటంటే ఇక్కడ ఇటు సైడ్ ఏంటంటే నేను ఒక హాఫ్ ఇంచు కుట్లలేక వస్తుందని చెప్పేసి కొంచెం ఫస్ట్ అయితే ఇది మార్కింగ్ వేసుకోండి, మీకు క్లారిటీ కోసము మార్కింగ్ వేసేసుకోండి. కింద వచ్చేసి 3 తీయండి రౌండ్, కింద 3 పెట్టేసుకోండి, పైన 2.5 2.5 పెట్టుకోండి. ఇప్పుడు ఈ 2.5 నుంచి కింద 3 పెట్టుకున్నాం కదా, ఆ 3 వరకు ఇలా గీత వేసేసుకోండి. చూడండి ఇలా గీత వేసుకున్న తర్వాత మనం కుట్లలేకి కోసం పోతుంది కదా, ఇక్కడ మనం కుట్లలో వదులుకోకపోతే ఇది కింది వరకు పోతుంది, అప్పుడు ఈ మెడ అనేది తక్కువ వస్తుంది. సో కాబట్టి మనం పైకి అనేది కొంచెం గీత పెట్టేసుకోవాలి. ఇది ఇక్కడ నుంచి ఇదంతా కుట్టు కోసం ఇప్పుడు ఇలా గీసుకున్నాం కదా, దీన్ని రౌండ్ తీసుకోవాలి. కొంచెం అలా గీత వేసేసుకొని హాఫ్ ఇంచ్ అన్నా కానీ హాఫ్ ఇంచ్ కొంచెం ఎక్కువ అన్నా తీసేసుకొని ఇలా రౌండ్ అనేది వేసుకోవాలి. పర్ఫెక్ట్ వస్తుందండి రౌండ్ అనేది, ఇలా చాలా నీట్గా వస్తుంది. కొంచెం అక్కడ ఒకటి అలా అనుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఇది బ్యాక్ పార్ట్. ఇక్కడ నేను ఎలా మార్కింగ్ వేసుకున్నానో చూడండి ఒకసారి. చాలా సింపుల్గా మార్కింగ్ అనేది వేసేసుకున్నాను. నేను ఎలా వేసుకున్నాను అనేది చూసారు కదా. ఇప్పుడు కట్ చేసేస్తాను. కింద మనం చక్కగా అంటే క్లాత్ హెచ్చు తగ్గులు ఉండకోకుండా మనం ఒక గీత వేసుకున్నాం కదా, ఫస్ట్ అయితే ఆ గీతకి కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ రౌండ్. ఎలాంటి బ్లౌజ్ కైనా సరే నేను కుట్టిన దాన్ని చెప్తున్నాను, రౌండ్ కూర్చున్నంత అందంగా ఏ నెక్ ఏ మెడ అనేది కూర్చోదండి. నేను ఖచ్చితంగా చెప్పగలను. రౌండ్ అనేది అంత అందంగా కూర్చుంటుంది. లేస్ కానీ ఏదైనా పైపింగ్, నైస్ పైపింగ్ అని వేసి పెడితే చాలా అందంగా కూర్చుంటుంది. కుట్టేదాన్ని బట్టి ఉంటుంది. చూడండి ఇప్పుడు ఎలా వచ్చింది రౌండ్, చూడండి ఎంత క్లియర్గా వచ్చిందో, అసలు ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా ఖచ్చితంగా రౌండ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్తోనే ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా చూడండి నేను ఏ విధంగా అయితే ఇలా పెడుతున్నానో సేమ్ టు సేమ్ ఇలానే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. బ్లౌజ్ అనేది బ్లౌజ్ కటింగ్ రాని వారి కోసము నేను ఇలా చూపిస్తున్నాను. చూడండి ఇప్పుడు ఎలా అయితే నేను బ్యాక్ పార్ట్ని పెట్టానో అలానే సేమ్ దానికి ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు నేను మార్కర్తో మార్క్ చేస్తున్నాను. ముందుకు రౌండ్ వచ్చేసి ఎవరికైనా 6 పెట్టాలి. కొంచెం హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకి 6.5 పెట్టుకోవచ్చు. కొంచెం హైట్ తక్కువ ఉండే వాళ్ళకి 5.5 పెట్టుకోవచ్చు. మిడిల్గా ఉండే వాళ్ళకి 6 పెట్టేసుకోండి. 6 అంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచు ఇట్లా రౌండ్ని ఇలా చూడండి, నేను ఏ విధంగా అయితే ఇలా రౌండ్ వేస్తున్నానో మీకు కనిపిస్తుందా? నేను ఏ విధంగా అయితే ఇలా రౌండ్ వేస్తున్నానో ఆ విధంగా మీరు తీసేసుకోండి. కింద అనేది చూడండి నేను టేప్తో చూపిస్తాను. కింద మనం ఒక హాఫ్ ఇంచ్ అంతా వదిలేసుకున్నాం కదా, చూడండి 13.5 ఉంది కదా, ఈ 13.5కి మనము హాఫ్ ఇంచ్ని ఇలా మార్క్ చేసుకోండి ఫస్ట్.
చూడండి, నేను హాఫ్ ఇంచ్ని మార్క్ వేస్తున్నాను. ఈ హాఫ్ ఇంచ్తో మనకి ఎటువంటి యూజ్ అనేది లేదన్నమాట. అది బ్యాక్ పార్ట్ పోయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీస్తున్నాం కాబట్టి ఆ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇక్కడ నుంచి 2.5 పైకి మార్క్ వేసుకోండి. ఇలా 2.5 గుర్తుపెట్టుకోండి, నేను 2.5 మాత్రమే మార్కింగ్ చేస్తున్నాను. చూడండి, ఈ 2.5 నేను చక్కగా లైన్ అనేది కొట్టేసుకున్నాను. ఈ స్టెప్ బై స్టెప్ ఎందుకు చెప్తున్నాను అంటే రాని వారి కోసం చెప్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నేను ఎక్కడికైతే మార్కింగ్ చేస్తున్నానో అక్కడికి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా చూడండి, నేను చాలా ఈజీగా మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఫస్ట్ అయితే కింద ఇలా ఒక మార్క్ అనేది అక్కడ వరకు ఇలా వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని తీసేసినామంటే ఫ్రంట్ పార్ట్ రెడీ. చూసారు కదా, చాలా ఈజీ అండి. ఇప్పుడు చూడండి, నేను కొలత పెట్టి కూడా చూపిస్తాను. ఆ బ్లౌజ్కి ఎంత ఉంటే ఇది కూడా అంతనే వచ్చింది. చూడండి, ఇప్పుడు ఇది ఎంత ఉంది, 11కి కొంచెం 11 ఇంచులు కొంచెం ఎక్కువ ఉందండి. ఇప్పుడు ఇది చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ మనం ఎక్కడైతే ఇక్కడ షోల్డర్స్ కుట్లు వేసింటాం కదా షోల్డర్ మీద, ఆ కుట్లతో సహా ఇలా కిందికి పట్టేసుకోవాలి. ఇలా కిందికి పట్టేసుకుంటే చూడండి కరెక్ట్గా ఎక్కడ వరకు అయితే వచ్చిందో చూడండి అక్కడికే వచ్చింది, సేమ్ టు సేమ్. అలా మనకు అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. 2.5 2.5 ఒక్కొక్కరికి ఎక్కువ ఈ క్రాస్ పట్టి కూడా చూసుకోవాలి ఎంత ఉంది అనేది. ఇది చూడండి, ఈ క్రాస్ పట్టీలు బట్టి కూడా మనము ఒక్కొక్కరి లా ఉండే వాళ్ళకి ఎక్కువ పెట్టింటారు క్రాస్ పట్టి అనేది. అది నేను కుట్టింది కాబట్టి నేను ఇక్కడ ఇప్పుడు దీన్ని ఎలా షేప్ తీసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఒక్కొక్కరు చాలా క్రాస్గా తీస్తూ ఉంటారు, అది సరిగ్గా రాదు. చూడండి, ఒక ఇంచ్ అంతా నేను ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక ఇంచుకి ఇలా మార్క్ చేసుకుని మనకి ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ తీసుకొని ఈ 4 హుక్స్, నాలుగో హుక్స్ ఎక్కడ వరకు వచ్చిందో చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, నాలుగో హుక్స్ అనేది ఇక్కడ వరకు వచ్చింది. చూసారు కదా, కరెక్ట్గా నేను ఎక్కడైతే మార్క్ చేసుకున్నానో అక్కడ వరకు నాలుగో హుక్స్ అనేది వచ్చేసింది. చూడండి, మనకి ఇలా ఎంత వేసుకోవాలో అని తెలియకపోతే ఇలా ఆది మెజర్మెంట్ బ్లౌజ్తో ఇక్కడ మనం హుక్స్ వేసింటాం కదా, ఆ హుక్స్ని నాలుగో హుక్స్కి క్రాస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు వచ్చింది నాకు. ఇక్కడ నుంచి నేను ఇటు సైడ్కి ఇలా షేప్ అనేది తీస్తున్నాను. ఇలా ఆ గీతలోకే కలిసిపోయేటట్టు తీసేసుకోవాలి. ఒక్కొక్కరు చాలా ఎక్కువ తీస్తుంటారు, ఇలా క్రాసులు క్రాసులు తీస్తుంటారు. అదంతా ఏం అవసరం లేదండి. ఇలా తీసినా సరే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. అదంతా చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది, కానీ ఇలా తీసినా కూడా బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఒక్కొక్కరు ఎంతలా క్రాస్ తిప్పుతారంటే అబ్బా అంత క్రాస్గా మనం అంత నీట్గా కట్ చేయగలుగుతామా అన్నంతగా తిప్పుతుంటారు అనమాట. నేను కుట్టిన దాన్ని బట్టి చెప్తున్నాను, అలా అంతగా తిప్పాల్సిన పని ఏం లేదంటే ఇంత సింపుల్గా ఇలా కట్ చేసుకున్నా కూడా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. సో చూడండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు వచ్చేసినాయి కదా. ఇప్పుడు హ్యాండ్స్ క్రాస్ బెల్ట్. ఫస్ట్ అయితే క్రాస్ బెల్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయిపోయిన తర్వాత క్రాస్ బెల్ట్లు చూడండి పక్కన పెట్టేశాను. ఇక్కడ క్లాత్ ఉంది కదా నాకు, ఇక్కడ వరకు నేను కట్ చేస్తున్నాను.
ఇక్కడ వరకు కట్ చేసుకొని ఇక్కడ హ్యాండ్స్ దగ్గర ఇంకా క్లాత్ వస్తుంది కదా, ఇది కూడా కట్ చేసుకోవాలి. లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఇది లైనింగ్ని 4 లేయర్స్ ఉండాలండి. ఒరిజినల్ క్లాత్ 1 లేయర్, ఇది 2 లేయర్స్ ఉండాలి. అలా అయితేనే క్రాస్ పట్ అనేది చాలా నీట్గా కూర్చుంటుంది. ఇప్పుడు చూడండి, ఇది కొంచెం క్రాస్ ఉంది కాబట్టి దీన్ని నేను చక్కగా కట్ చేస్తున్నాను. కొంచెం టైలరింగ్ అంటేనే భయపడేటట్టుగా ఒక్కొక్కరు కట్ చేస్తుంటారు అనమాట. అంత కష్టమేం పని లేదండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా నీట్గా పక్క కొలతలతో కొంచెం అడ్జస్ట్ చేసుకొని కట్ చేస్తే మనకి ఎటువంటి సమస్య లేకుండా నీట్గా కట్ చేసుకోగలం మనం. చూసారు కదా, ఇప్పుడు నేను 4 లేయర్స్ పెట్టాను. ఇప్పుడు నాలుగు క్లాత్లు అండి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే, ఇప్పుడు మనం అక్కడ ఈ ఇక్కడ ఎంత తీసుకున్నాం, క్రాస్ పట్టికి 2.5 ఇడ్చుకున్నాం. 2.5 నుంచి కింద మడవడానికి హాఫ్ ఇంచు, పైన మడవడానికి హాఫ్ ఇంచు, 3.5 ఇంచెస్. లేదు అంత ఖచ్చితంగా మేము తీసుకోలేము సిస్టర్ అంటే ఓకే 4 4 తీసుకోండి. తర్వాత మనకి కుట్ల లేక పోతుంది, అది నో ప్రాబ్లం. చూడండి, నేను అటు సైడ్ 4 తీసుకున్నాను, ఇటు సైడ్ 3.5, ఒక హాఫ్ ఇంచ్ అనేది తక్కువ తీసుకోవాలి అక్కడి నుంచి. అర్థమైనా? ఇటు సైడ్ నేను 4 తీసుకున్నాను, ఇటు సైడ్ హాఫ్ ఇంచ్ తక్కువ 3.5. ఈ ఇక్కడ నుంచి ఇక్కడికి దాన్ని ఇలా కలిపేసుకోవాలి. 3.5 నుంచి 4కి ఇలా చూసారు కదా, నేను 4 నుంచి 3.5 కట్ చూసారు కదా, ఇలా వస్తుంది క్రాస్ పట్టి. ఇక్కడ ఎక్కువ వస్తుంది, ఇక్కడ తక్కువ వస్తుంది. మనకి గుర్తుండడం కోసము కచాసు వేసుకోండి, 2 కచాలు అటు సైడ్ 2 ఒకే వైపున 2 వేసుకోండి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. సో ఇవి క్రాస్ పట్టీలు. చూడండి, ఇది ఎందుకు నేను తీసి పెట్టానంటే ఇది కూడా మనకి వెనకాల పట్టీ వేసుకోవడానికి, ఎమింగ్ పట్టీ వేసుకోవడానికి. ఇక్కడ చూడండి, ఇలా మడత పెట్టి ఎమింగ్ వేసాను కదా, దీనికోసం నేను అక్కడ కరెక్ట్ పెట్టాను కాబట్టి అక్కడ చాలదనమాట. దీన్ని తీసుకోవాలి ఫస్ట్. 1.5 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. వెనకాల ఎమింగ్ పట్టీ కోసం 1.5 ఇంచు తీసుకోండి. ఇది వెనకాల వీపు కోసం, వీపు పట్టీ అనేది. ఇప్పుడు హ్యాండ్స్ పక్కా కొలతలు పెట్టి లైనింగ్ కట్ చేసినామంటే ఒరిజినల్ క్లాత్ అనేది దాని మీద పెట్టి కట్ చేసుకోవడం. ఒరిజినల్ క్లాత్ పెద్ద ఇష్యూ ఏమి ఉండదు. అంతా మనకి టెన్షన్ అంతా ఈ లైనింగ్ క్లాత్లోనే అనమాట. రాని వారికి వచ్చేసి ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి. సో నేను ఇప్పుడు 4 మడతల మీద మడత పెట్టాను. ఫోల్డింగ్స్ అన్ని నా వైపుకు ఉన్నాయి, ఓపెన్స్ అన్ని అటువైపుకు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఆది బ్లౌజ్ ఉండే హ్యాండ్ ఎలా ఉందో చూసుకోవాలి. దీన్ని ఇలా ఇక్కడ సైడ్ వచ్చేలా మడత ఇట్లా వేసుకొని, నేను ఈ వీడియోలో ఎలా అయితే మడత చూపిస్తున్నానో అలా ఇలా మడత ఇక్కడ సైడ్ వచ్చి వేసుకొని ముందు వైపు పట్టేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ వైపుకి ఆది బ్లౌజ్ హ్యాండ్ అనేది పెట్టుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ పెట్టుకోకూడదు. చూడండి, ఇలా పెట్టుకోకూడదు, ఇలానే పెట్టేసుకోవాలి. అలా అయితేనే మనకి బ్లౌజ్ హ్యాండ్ అనేది షేప్ అనేది సూపర్గా వస్తుంది. చూడండి, నేను ఒక హాఫ్ ఇంచు కుట్లలేక మడవడానికి అని చెప్పేసి వదిలేస్తున్నాను.
చూడండి, ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అంతా వదిలేసాను. ఆ వదిలేసుకున్న దగ్గర నుంచి ఈ హ్యాండ్ అనేది మనము పెట్టేసుకోవాలి. చూడండి, నేను ఎలా అయితే ఈ వీడియోలో హ్యాండ్ కట్ చేస్తున్నానో మీరు కూడా అలానే కట్ చేయండి. ఇలా పర్ఫెక్ట్గా ఇక్కడ వరకు రెండు ఈక్వల్గా కట్టేసుకొని ఇలా పెట్టేసి ఇక్కడ వరకు ఎక్కడ వరకు ఉంది ఇది హ్యాండ్. మనకి హ్యాండ్కి అయితే టేప్ అస్సలు అవసరం లేదండి, కానీ రాని వాళ్ళ కోసం ఒక్కొక్కసారి కావాల్సి వస్తుంది. చూడండి, ఇది ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడికి నేను మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇక్కడ కింది వైపు కూడా ఇక్కడ వరకు ఉంది కదా, ఇది కుట్లలో ఇటు సైడ్ మడిచి కుట్టేసాం కాబట్టి ఇది ఇటు సైడ్ రాదు, కానీ మనం ఇక్కడ వరకు వేసుకోవాలి మార్కింగ్ అనేది. చూడండి, ఇక్కడ వేలు పెట్టేసి ఇట్లా వేసుకోవాలి. చూడండి, ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్కి ఇలా షేప్లోన కలిపేసుకోవాలి. మనకు ఒక్కొక్కరికి ఇటు సైడ్ నుంచి తీస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఓపెన్స్ మన సైడ్ పెట్టేసుకొని, మడతలన్నీ ఇటు సైడ్ వేసేసుకొని ఇక్కడ కింది గీతి నుంచి పై గీతికి ఇలా కలిపేస్తే షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, షేప్ అనేది వచ్చింది. తర్వాత మనకి ఎక్కువ తక్కువ ఉండేది తర్వాత కుట్టేటప్పుడు కట్ చేసుకోవాలి. మనకి హ్యాండ్ కూడా తక్కువ వస్తే తర్వాత కొంచెం అతికించుకోవాలి. చూడండి, తక్కువ వస్తుంది నాకు. ఇంకా ఇక్కడ నేను హ్యాండ్ అనేది ఇంకా కట్ అతికిచ్చేటివి ఉన్నాయన్నమాట పార్ట్స్. కొంచెం అతికిస్తే సరిపోతుంది. 4 పీసెస్ నేను చూడండి 4 పీసెస్ మాత్రమే తీసుకుంటున్నాను, ఎందుకంటే నాకు బ్లౌజ్ సరిపోతుంది అక్కడ. చూడండి, ఇలా అతికించుకోవాలి. ఇలా ఇక్కడికి ఇలా అతికిస్తే సరిపోతుంది. ఇలా అతికించామంటే ఇక్కడికి చూడండి, నేను షేప్ గీసి చూపిస్తాను మీకోసం. ఇది హ్యాండ్ అనమాట. చూసారు కదా, హ్యాండ్ ఇలా ఉంటుంది. ఇక్కడ టక్స్ వేసుకోండి. నేను షేప్ ఏం తీయట్లేదు ఇప్పుడు. తర్వాత కుట్టేసుకొని ఇటు సైడ్ అంతా కుట్టుకొని ఒరిజినల్ క్లాత్తో అటాచ్ చేసిన తర్వాత ఇటు సైడ్ షేప్ తీస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు తీస్తే మనకు కుట్టేటప్పుడు కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. సో నేను హ్యాండ్స్ కూడా అయిపోయాయి. ఇది ఉక్సు పట్టి, కాజా పట్టికి ఒరిజినల్ క్లాత్ వేయండి, ఉక్సు పట్టికి అయితే లైనింగ్ వేయండి. ఒక్కొక్కసారి ఒరిజినల్ క్లాత్ కొంచెం బాగాలేదు అనుకుంటే లైనింగ్ క్లాత్ని ఉక్సు పట్టికి కూడా వేయచ్చు, కాజా పట్టికి కూడా వేయచ్చు. సారీ, కాజా పట్టికి కూడా ఇదే వేయచ్చు. నేనైతే ఉక్సు పట్టికి ఒకటే ఇదే వేస్తాను. సో ఇది ఇంత ఎక్స్ట్రా క్లాత్ ఏదానికో దానికి వస్తుంది. సో ఇది ఇలా చూపించాను కదా, సేమ్ ఇప్పుడు లైనింగ్ ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ పెట్టి ఎలా కట్ చేయాలో చూపిస్తాను. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. చూడండి, డిజైన్ అయితే పర్ఫెక్ట్, ఎంత అందంగా ఉందో ఈ డిజైన్. హ్యాండ్కి పెట్టుకుంటే సూపర్ ఉంది. సో ఇదైతే నేను ఎట్లా కట్ చేయాలో చూపిస్తాను. చూడండి, ఫ్లవర్స్ అనేది ఇట్లా ఇట్లా ఉన్నాయి కాబట్టి మనం ఇట్లనే కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చాయి కదా, ఇటు సైడ్ ఎట్లా కట్ చేసుకోవాలి అని అడుగుతుంటారు కొంతమంది. అది కూడా నేను ఎలా చూపిస్తాను. చాలా మందికి బ్లౌజ్ కటింగ్స్లోనూ అంటే బ్లౌజ్ మీద వచ్చే డిజైన్స్ అనేది రివర్స్లో పెట్టి కుట్టేసుకుంటుంటారు. అంత రివర్స్ ఏం పనిలేదు. ఫస్ట్ అయితే మనకి ఇట్లా ఉంది కాబట్టి ఫ్లవర్స్ అన్ని ఇటు సైడ్ ఉన్నాయి కాబట్టి మనం ఇట్లానే పెట్టి కుట్టాలి. కానీ ఇక్కడ కింద అనేది డిజైన్ వచ్చింది, హ్యాండ్స్ కుట్టాలి. అలా ఎలా కుట్టాలి అని అడుగు డౌట్ రావచ్చు. కానీ ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసేసుకోండి. ఇలా పెట్టేసి హ్యాండ్స్కి ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు కట్ చేసుకోవడమే. ఒరిజినల్ క్లాత్కి హ్యాండ్స్కి అయితే ప్యాచ్లు పడతాయండి. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి. చూసారు కదా, దీంట్లోకి ఇక్కడ నుంచి మనం అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీని మీద బ్యాక్ పార్ట్ ఫస్ట్ కట్ చేసాం కదా, బ్యాక్ పార్ట్ అది ఇలా పెట్టేసుకోవాలి. ఫ్లవర్స్ అనేది మనకి ఎటువంటి రివర్స్ రావన్నమాట, ఖచ్చితంగా వస్తాయి. కొంతమందికి ఫ్లవర్స్ అనేది రివర్స్లో వస్తుంటాయి, జాకెట్ ఏమైనా తప్పుగా కుడుతున్నానేమో అని అనుకుంటుంటారు. అలా రివర్స్ ఏం రాకుండా ఇలా కుట్టేసుకోండి. ఒక్కొక్కరికి జార్డు క్లాత్ ఉంటుందండి, ఆ క్లాత్ కోసం ఇలా పిన్నులు వేసుకుంటే మనకి ఎలాంటి టెన్షన్ అనేది ఉండదు అనమాట. చూడండి, నేను ఇటు సైడ్ ఒకటి వేస్తున్నాను, ఇటు సైడ్ ఒకటి వేస్తున్నాను, పిన్నులు అనేది గుచ్చేసుకున్నాను. ఇప్పుడు క్లాత్ అనేది ఎక్కడ జరగదు అనమాట, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇచ్చిన తర్వాత కట్ చేసుకోవచ్చు. నేనైతే తర్వాత కట్ చేస్తాను, ఎందుకంటే మనం ఇప్పుడే కట్ చేసామనుకోండి, ఇది ఇప్పుడే కట్ చేస్తే తర్వాత మనం కుట్టేటప్పుడు ఇట్లా బట్ట సాగినట్లు అవుతుంది. అందుకని నేను తర్వాత కట్ చేస్తాను. ఎప్పుడైనా సరే మీరు లైనింగ్ క్లాత్ కంటే ఒరిజినల్ క్లాత్ కొంచెం ఎక్కువగానే కట్ చేసుకోండి. అలా కట్ చేసుకుంటే మనకి బట్ట సాగినట్లు అనిపించదు అనమాట. చూసారు కదా, ఇప్పుడు పిన్నులు తీసేసి దీన్ని మర్చేసేయండి. Back part ready. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్ కూడా పూలు రివర్స్ లేకుండా నీట్గా పెట్టేసుకున్నాను. చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా నేను పూలు అనేది రివర్స్ రాకోకుండా కుడుతున్నాను. ఫ్రంట్ పార్ట్ మనకి క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఈ ఈ ఆది బ్లౌజ్కి ఈ క్లాత్ అనేది ఎక్కువ సరిపోతుంది. లా ఉండే వారికి అయితే తక్కువ వస్తుంది. సో అప్పుడైతే ఇంకా పూల గురించి ఆలోచించకూడదు, మనం మామూలుగానే పెట్టాలి. కానీ ఈ మెజర్మెంట్కి ఈ క్లాత్ అనేది చాలా మిగులుతుంది అనమాట. అందుకని మనము ఇక్కడ బ్లౌజ్ అనేది డిఫరెన్సెస్ లేకుండా నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పెట్టాం కదా, ఫ్లవర్స్ ఏంటివి రివర్స్ రాకూడదు. తర్వాత మనకి లూజ్ కుట్టు ఒకటి వేసుకున్న తర్వాత ఈ ఎక్కువ ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోండి. ఎందుకంటే కాటన్ అయితే మనం ఎక్కడి వరకు కట్ చేస్తే అక్కడి వరకు పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ ఇది సిల్క్ క్లాత్ అండి, ఇది జారిపోతుంటుంది కుట్టేటప్పుడు. కానీ మనం సో హ్యాండ్స్ అప్పుడే ముందునే పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ క్రాస్ పట్టీలు తీసేసుకోండి. నేను క్రాస్ పట్టీల కోసము మనము ఈ దీన్నే లైనింగ్ క్లాత్నే 2-2 లేయర్స్గా తీసుకున్నాం కదా, ఒరిజినల్ క్లాత్ అనేది ఒక లేయర్ వస్తే సరిపోతుంది. సో ఇలా పెట్టేసి నేను ఇటు సైడ్కి చూడండి, నేను ఎక్కడ నీట్గా ఇక్కడ అంటే పొరపాట్లు లేకుండా మీరు కట్ చేసుకునే విధంగా నేను చెప్తున్నాను. క్రాస్ కటింగ్ అయినా క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే కొంచెము క్లాత్ ఎంత ఉందో చూసి మెజర్మెంట్ పెట్టుకోవాలి. నార్మల్ బ్లౌజ్కి అయితే మనం ఎలా పెట్టుకున్నా సరే అది నార్మల్ బ్లౌజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఖచ్చితంగా చెప్తున్నాను. నార్మల్ బ్లౌజ్ అంత రిస్క్ ఏం కాదండి, చాలా సింపుల్ నార్మల్ బ్లౌజ్.
క్రాస్ కటింగ్ అయితే క్లాత్ తక్కువ వస్తుందండి. అది లా ఉండేవారికి, సన్నగా ఉండేవారికి అడ్జస్ట్ అయిపోతుంది. చూడండి, క్రాస్ పట్టీలు, hands, front part, back part, hooks పట్టీలు. ఇప్పుడు దీంట్లో కాజా పట్టీకి తీసుకుందాం. కాజా పట్టీకి అలాగే హ్యాండ్కి తక్కువ వస్తుంది కదా క్లాత్, హ్యాండ్ కోసం కూడా తీసుకుందాం. ఇక్కడ ఇవి కొంచెం పీసులు ఉన్నాయి కదా, ఇవి హ్యాండ్కి సరిపోతాయండి. ఇవి హ్యాండ్కి అనేది సరిపోతాయి. 4 పీసెస్ తీసుకుంటాను నేను. ఈ డిజైన్ అనేది హ్యాండ్స్కి డిజైన్ అనేది రాకుండా ఉండింటే హ్యాండ్స్ ప్యాచ్ లేకుండా కట్ చేసుకునేదాన్ని నేను. నేను ఎక్కువ శాతము హ్యాండ్స్ ప్యాచ్ లేకుండా ఎలా వీలు ఉంటుందో అలా కట్ చేస్తాను అన్నమాట. ఇప్పుడు ఇంకా దానికి ఒక సైడ్ డిజైన్ వచ్చింది కాబట్టి తప్పదు, ఇంకా ఒక సైడే పెట్టేసుకోవాలి. సో 4 పీసెస్ నేను హ్యాండ్కి అనేది 4 పీసెస్ తక్కువ వస్తుంది కదండి హ్యాండ్కి 4 పీసెస్. చూడండి, ఇవి 4 ఇవి 4 తీసుకున్నాను. సో ఇది మామూలు బ్లౌజ్ కటింగ్ అనమాట. Front back part, front part, cross పట్టీలు, హ్యాండ్స్, ఉక్స్ పట్టి, కాజా పట్టి కూడా ఇక్కడ నేను తీసుకుంటాను. చూడండి, ఇది క్రాస్ కాజా పట్టి కోసం తీసుకుంటాను. తర్వాత ఎంత కావాలంత కట్ చేసుకోవచ్చు. సో ఇదండి కటింగ్ అనేది. నేను ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తాను.